Welcome to 3T TV news. గ్రామ అభివృద్ధి కోసం మనమందరం కలిసికట్టుగా సమస్యలను పరిష్కరించుకుందామని ఉంద్యాల గ్రామ స్పెషల్ అధికారి సి కృష్ణయ్య అన్నారు. చిన్న చింతకుంటల మండలం ఉంద్యాల గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి మహేష్ ఏర్పాటు చేసిన సభకు ముఖ్య అతిథిగా గ్రామ స్పెషల్ అధికారి సి కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు గ్రామంలోని సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. మీరు చెప్పిన ప్రతి సమస్యను రిజిస్టర్లో రాసుకున్నాను అన్నారు. మీరందరూ వింటామంటే తక్షణమే పరిష్కార మార్గాన్ని ఎంచుకుందామన్నారు. మీరు చెప్పిన ప్రతి సమస్యను తీర్చడానికి నేను మీకు హామీ ఇస్తున్నాను అని విలేకరులతో మాట్లాడుతూ అన్నారు. ఈ కార్యక్రమంలో MPTC Nelson, Jaipal Reddy, S Hanumanthu, Srinivas Goud, driver Babu, James, B Ashirvadam, Balija Sekhar, M Suri, B ఏసన్నాతో పాటు అన్ని పార్టీల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
తీర్మానం ఎవరికి ఏం చేసినాం చెప్పునా? కిబ్లాన్ని మల్టీపర్పస్గా రాసినాం గ్రామ పంచాయతీలో. అభిలానికి ఎంత వరకు మేట రాసినాం ఎవరికి వైద్యులు. ఇప్పుడు పనులు అడిగే కాడ కనిపించారు జనాలు. మేట అడగాలనా?
మేట్ రాసిలేము,
కాదు.
వైదొద్దు, తిరుమలేసి ఏమో వారమో చేస్తాడు అంతే.
చెప్పండి ఎవరో ఒకరు, ఎందుకంటే మా అందరికీ కూడా
ఫస్ట్ ఏమైందంటే మాకు వైర్లు తీసేసినాం కదా, తీసేయగానే ఉపాధి పనులు చేసేటోడు కావాలని అప్పుడు వైర్ మేమే పెట్టినాము. అయిపోయింది. మాట్లాడినాక మళ్ళీ మీరందరూ ఆ రోజు మాట్లాడుకున్నాము. ఆ ప్లేస్లో ఉపాధి హామీ పని చేయడానికి తిరుమలేసి పెడుతున్నాను మీరే పెట్టారు. తర్వాత ఇద్దరు ఇట్లా ఆయన పని ఇద్దరు పంచాయతీ మళ్ళీ మేము ఇద్దరం కలిసి చేస్తామని మళ్ళీ వాళ్ళే వచ్చారు గ్రామ పంచాయతీ కాడికి. వాళ్ళిద్దరు ఇద్దరు కలిసి చేస్తామని అప్పటి నుంచి ఇద్దరు మాట్లాడుకున్నారు, చేసిర్రు మొన్నటి వరకు.
ఇది
మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు
ఇద్దరు తీసేవుగా.
ఇద్దరు కలిసి చేస్తున్నారంటే నీ ప్లాన్ పోస్ట్ ఉందే గ్రామ పంచాయతీలో?
ఎవరిది?
ఈ ప్లాన్
అది లేదు,
వైదు లేదు, మనం ఆయన ఫీల్డ్ అసిస్టెంట్ పంపిన ఆయన చేస్తాడా?
వాళ్ళే మాట్లాడుతున్నారు.
ఒక్క నిమిషం, ఈడ కూడా ఏపీఓ గారు, ఏ జరా ఒక్క నిమిషం, ఏపీఓ గారు ఈడ కూడా తప్పు ఉంది. మేటం తోటి మస్టర్ తీసుకుంటున్నాడు, ఫీల్డ్ అసిస్టెంట్ తోటి తీసుకుంటలేడు, ఎందుకు తీసుకుంటలేడు? ఎమ్మెల్యే మాట అంటే లెక్కలేదా? లేదంటే ఎమ్మెల్యే మనిషి పెట్టిన మనిషి అవసరం లేదా?
కానీ ఏమన్నా పని ఇంత అయిందే? ఒక్క సుక్క పని ఆక్రమణ కదా.
ఇరిగేషన్ అందరూ వచ్చి చూసి ఫోటోలు
వీళ్ళు 500 మంది, 500 మంది
ఆఫీసర్లే వచ్చిపోయారు.
మనిషి కూడా ఎందుకంటే ఏంటంటే భయం అనేది ఉండాలి.
అక్రమానికి చేసలేరు 500 మంది.
ఐదు మాస్టర్.
గ్రామ పంచాయతీ ఉద్యాల గ్రామం లోపల గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇటు గ్రామ సభకు గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు మరియు వార్డు మెంబర్లు, ఎంపీటీసీ, గ్రామ పెద్దలు మరియు ఈ వివిధ పార్టీలకు సంబంధించినటువంటి పార్టీల లీడర్లు అందరూ కూడా హాజరైనారు. ఈ గ్రామ సభ లోపల గ్రామానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలపైన చర్చించడం జరిగింది. వాటిలో ముఖ్యమైనటివి ఏమంటే, ఒకటి గ్రామ పంచాయతీ తాండా మోటార్ మార్పిడి గురించి చర్చించడం జరిగింది, వైర్ మోటార్ గురించి, అదేవిధంగా ఇక్కడ లైన్ గురించి, అదేవిధంగా బెక్కరికుంట పనులు ఉపాధి హామీలో చర్చించడం జరిగింది. తర్వాత కుంట నిర్మాణం, అది తెగిపోయిన కుంట మీద ఉన్నటువంటి కంప చెట్లు అవన్నీ మొత్తము క్లీన్ చేయడానికి, అంటే శుభ్రంగా అన్నీ కొట్టేయడానికి ఉపాధి పనులకు ఏపీఓ ద్వారా వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్లకు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళతో పని పూర్తి చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ స్థలంలో నిర్మించిన గణేష్ మండపాన్ని అక్కడ నిర్మించడం జరిగింది. అయితే ఆ నిర్మాణంలో కొంత మెట్లు తూర్పు భాగమునకు పెట్టాలని చెప్పి ఈ గ్రామస్తులందరూ నిర్ణయించడం జరిగింది. అది ఇంతవరకు పెట్టినటువంటి మెట్లను తీసి తూర్పు భాగానికి పెట్టాలని నిర్ణయించడం జరిగింది. దానిపైన తదుపరి చర్య తీసుకుంటామని చెప్పి గ్రామస్తులం అందరూ తెలిపినారు. మేము కూడా దానిపైన రెండో గ్రామ సభలో నిర్ణయం తీస్తాం.
గ్రామంలో స్పెషల్ ఆఫీసర్ సార్ గారి అధ్యక్షతన జరిగిన ఈ గ్రామ సభ సమావేశంలో ఈ కింది అంశాలు చర్చించి దాని గురించి తీర్మానించడం జరిగింది. మొదటి విషయం ఏంటంటే, ఉపాధి హామీ పనులు గ్రామంలో ఊర్లో కంపాలు కొట్టడానికి దానికి భిన్నంగా చెరువులు అవి చేయడానికి ఉపయోగించుకోవాలని మాట్లాడడం జరిగింది. రెండో అంశం ఏంటంటే, గ్రామ పంచాయతీకి తాండా మోటార్ ఉంది. దానికి వైర్ లైన్ అనేది ఒక రైతు పొలంలో నుంచి వస్తుంది. దాన్ని తీసి అతన్ని గెట్టుకోండి ఆ లైన్ వేయాల్సిందిగా వాళ్ళు కోరడం జరిగింది. రెండోది, బెక్కర్ కుంటలో చెరువు కట్ట తెగిందని ఆ కట్ట పనులను ఉపాధి హామీలో చెట్లు కొట్టించడము, తర్వాత ఇరిగేషన్ వాళ్ళతోనే ఆ కట్ట పునర్నిర్మాణం పనులు చేయించాలని చర్చించడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీలో ఒక గణేష్ మండపాన్ని నిర్మించడం జరిగింది. దాన్ని యథాస్థితంగా ఉంచి మిగతా స్థలంలో తర్వాత గ్రామ పెద్దలు గ్రామ సభ నిర్ణయించిన విధంగా దాన్ని వాడుకునే విధంగా మాట్లాడడం జరిగింది.